నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. అల్లవరం మండలం బెండమూర్లంక గ్రామంలో శ్రీ సీతారాముల ఆలయానికి చెందిన భూములు అన్యాక్రాంతమయ్యాయని ఆలయ నిర్మాత వంశీకులు ఆరోపించారు. శ్రీరామనవమి నాడు కూడా కనీస ఏర్పాట్లకు నోచుకోక వెలవెలపోతున్న ఆలయాన్ని చూడలేకనే పలువురు గ్రామస్తులతో కలిసి శ్రీరామనవమిని జరిపించామని వారు తెలిపారు. ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ సీతారామ ఆలయానికి సంబంధించి పదహారు ఎకరాల భూములు తమ వంశీకులు మరికొందరు దాతలు ఇచ్చారని, అయితే అవి ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలియని పరిస్థితి తలెత్తిందని అసహనం వ్యక్తం చేశారు. అసలు ఆ భూములు ఉన్నాయా లేక అన్యాక్రాంతమయ్యాయా అన్న అనుమానాలున్నాయని, ఉంటే గనక ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలియని పరిస్థితి దాపరించిందన్నారు. ఈ భూముల ఆదాయం ఏమవుతుందంటూ ఆలయ నిర్మాత అయిన నూకల వెంకటస్వామి వంశీకులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆదివారం నాడు ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వారే నిర్వహించి ఆలయ చైర్మన్ పైన, దేవాదాయ శాఖ అధికారులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆలయానికి పదహారు పాయింట్ సున్నా నాలుగు ఎకరాల భూమి ఉన్నట్లు ప్రస్తుత రికార్డుల్లో ఉందని పలువురు గ్రామస్తులు తెలిపారు. ఇరవై ఏళ్లకు పైబడి ఒకే వ్యక్తి ఆలయ కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారని, ఆయన కూడా దీనికి సమాధానం చెప్పడం లేదని అన్నారు. దీనిపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ఆలయ నిర్మాత వంశీకులు నూకల సత్యనారాయణ, నూకల సూర్యచంద్రరావు, నూకల శ్రీను, నూకల నాగేంద్రతో పాటు పలువురు గ్రామస్తులు తెలిపారు.
నూకల నా పేరు నూకల సత్యనారాయణ అండి. ఈ మా ముత్తాత గారు దేవస్థానం కట్టించారు. కనీసం అది వంద రెండు వందల సంవత్సరాలకు సుమారు. దానికి కొంత భూమి ఇచ్చారు. ఆ భూమి మీద వచ్చే ఆదాయం కానీ దాని కానీ మాకు ఎవరు ఏం చెప్పట్లేదు. గుడి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకని మేము అందరం ఏకగ్రీవంగా దాన్ని వ్యతిరేకించి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వెంకటస్వామి అండి, మా తాత ముత్తాత నూకల వెంకటస్వామి గారు ఇచ్చారు. అదే పద్దెనిమిది ఎకరాలు. అది ఎక్కడెక్కడ ఉందో కూడా ఎవరు చెప్పట్లేదు. దాని ఆదాయం ఏందో మాకు చెప్పట్లేదు. లెక్క చెప్పే పని లేదని కొంతమంది అంటున్నారు. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక, గతంలో అయితే మా వాళ్ళు చేశారండి, మాకు తెలియదు, మేము అడగం. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయ్యాకే మేము దీని గురించి పట్టించుకున్నాం. మా ఆస్తి మాకు చూపించి దాని మీద వచ్చే ఆదాయం మాకు లెక్కలు చెప్పాలి. అదండి, మా గుడికి ఏం చేయట్లేదు.
నా పేరు నూకల నాగేంద్ర అండి. నేను ఈ ఆరో తరానికి ఈ గుడికి ఆరో తరానికి సంబంధించిన మనిషి. ఈ గుడికి సుమారు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. అప్పట్లో మా తాత ముత్తాత గారు వెంకటస్వామి గారు ఈ గుడికి కింద పద్దెనిమిది ఎకరాల భూమిని దేవస్థానానికి అప్పచెప్పారండి. ఆ పద్దెనిమిది ఎకరాల భూమి దేవస్థానానికి అప్పుడు బ్రాహ్మణులకి ఎంత అని చెప్పేసి వీళ్ళందరికీ కొంచెం కొంచెంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు దేవస్థానం ఈ భూమికి వచ్చే ఆదాయంతో గుడికి ఏమీ చేయట్లేదండి. ఒక రంగులు ఎత్తడం ఏంటి, అసలు గుడి ఎలా పడితే అలా ఉంటుందండి, శుభ్రం చేస్తాం ఏంటి, అసలు ఏమీ లేదండి. ఈ డబ్బుల గురించి అడుగుతాకి ఇలా అడుగుతుంటే చైర్మన్ గారు ఏ సమాధానం చెప్పట్లేదండి. ఎల్ల వెంకటానంద గారు, ఎల్ల వెంకటానందం గారండి. ఇది చైర్మన్ గారిని వెళ్ళి అడిగితే ఆయన నాకు సంబంధం లేదు, ఎన్డోస్మెంట్ డిపార్ట్మెంట్ అడగండి అని అంటున్నారండి. మేము ఆయనకి చెప్తే ఈ చైర్మన్ గారికే సంబంధం అని ఆయన అంటున్నారండి. ఈ దీని గురించి అసలు కౌలుకి ఎవరికి ఇచ్చారు, అసలు ఎంత వస్తుంది, శిస్తు ఎంత వస్తుంది అన్నది అసలు ఏమీ తెలియదండి. దీని గురించి మేము ఈ గుడికి వచ్చే ఆదాయం ఈ గుడికి సక్రమంగా ఖర్చు పెట్టాలని, అలాగే ఈ గుడికి మా కుటుంబ సభ్యులైన ఎవరో ఒకళ్ళు కమిటీ సభ్యులుగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు నూకల సూర్యచంద్రరావు అండి. మా ముత్తాత గారైన నూకల వెంకటస్వామి గారికి నేను ఐదో తరం వాడిని. మా తాతగారైన నూకల వెంకటస్వామి గారు పూర్వం ఒక పద్దెనిమిది ఎకరాలు రామాలయ పునర్నిర్మాణం చేసి దానికి రాశారండి. అందులో బ్రాహ్మలకి కుమ్మర్లకి మూడు ఎకరాలు, మిగతాదేమో దేవాలయానికి కింద రాశారండి. మా అయ్యామో మా పిల్లలు అయ్యామో వచ్చాక ఈ దీ ఈ దేవాలయాన్ని బాగా డెవలప్ చేయాలని మేము వచ్చి మా పిల్లలు మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కూర్చుంటూ దీని గురించి పాటుపడుతున్నామండి.
నా పేరు నూకల సీనండి. మేము నూకల అయ్యప్ప మనవలం అండి, అయ్యప్ప మనవలం. తర్వాత ఏమైందంటే గుడి విషయంలో పదహారు ఎకరాలు మా తాతలు ఇచ్చారు. ఇస్తే వెంకటానందం గారు చైర్మన్ ఉన్నాడు. వెంకటానందం గారు చైర్మన్ అండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆస్తుల కోసం అడిగితే మీకు నాకు చెప్పి పని లేదు, మీకు మీ గవర్నమెంట్ మార్గం చెప్పాడు. అదేంటని వెళ్తే నాకు అసలు సంబంధం లేదు దానికోసం చెప్పి ఏ విధంగా వెళ్ళమన్నాడు. ఏ విధంగా వెళ్తే ఒక మూడు సంవత్సరాల నుంచి మా దగ్గర రికార్డు రావట్లేదు, గుడి రికార్డు మా దగ్గర రావట్లేదు, మాకు ఏమాత్రం సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత మేము పదహారు ఎకరాల పొలం ఉందండి. పదహారు ఎకరాల పొలం అయితే చాలా మట్టుకి చాలామంది ఆదేస్తున్నారు. ఆదుకుని దానివల్ల సిత్తి రావట్లేదు, ఏమి రావట్లేదు అని చెప్పి చెప్తున్నాడు చైర్మన్ మాకు. మాతో చైర్మన్ చెప్తున్నాడు. చైర్మన్ దగ్గర అడుగుతుంటే నాకు అసలు సంబంధం చెప్పి అంటున్నాడు. తర్వాత ఎగసాయం భూమి అండి.
ఇదంతా కూడా వ్యవసాయ భూమి అండి.
తర్వాత కొన్ని కొన్ని భూములు బీడు పెట్టారు. బీడు అంటే సరిగ్గా వాటర్ పెట్టేసి బీడు పాడు చేశారంటే అక్కడ పాడు చేశారు. ఇలాగ మేము గుడి కోసం ఆ యొక్క ఐదు సంవత్సరాలు మేము పోరాడుతున్నాం. పోరాడి ఇలాగ బోన్లు పెట్టి చేస్తున్నాం. గోడలే ఫోన్ అని చెప్పి మళ్ళీ సిరిమందరికి వెళ్ళాం. ఆయన ఇదే మాట చెప్తాం పదిసారి.
ఈవోని అడిగారా?
ఈ ఊరికి వెళ్ళాం.
ఏమంటాడు?
ఇదిగోండి ఆయన అన్నాడు, మూడు సంవత్సరాలు మా దగ్గర రికార్డు రావట్లేదు, నీ రికార్డు మా దగ్గరికి మూడు సంవత్సరాలు మా దగ్గర రికార్డు ఏదో రికార్డు మా దగ్గర రాలేదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఈ ఆస్తులన్నీ ఎక్కడున్నాయో మాకు తెలియాలి, ఈ దీని మీద వచ్చే చిత్తులు మాకు సమాధానం చెప్పాలి. తర్వాత ఏంటంటే ఈ ఆస్తులన్నింటికి సర్వే పెట్టి ఎక్కడెక్కడ ఆస్తి ఉందో మాకు రాళ్ళు వేసి మాకు అప్పచెప్పి పాటలు పెట్టాలి. పాటలు పెట్టి ఆమె వచ్చే ఆదాయం గుడికి నిర్మించాలి.